నాగర్ కర్నూల్ జిల్లా అమ్రాబాద్ మండలం వట్టవర్లపల్లిలోని చెంచు కాలనీలో గత కొన్ని రోజులుగా తాగునీటి కోసం తన్లాట. అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదంటూ ఆందోళన. శ్రీశైలం నుండి హైదరాబాద్ ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో రాస్తారోకో నిర్వహించిన చెంచులు. భారీగా ట్రాఫిక్ జామ్. పండుగ పూట కూడా నీళ్లు లేక అవస్థలు పడ్డామని, తాగునీటి సమస్యను పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామంటున్న ఆదివాసులు. ఓట్ల కోసం ఇంటింటికి తిరుగుతారు, ఇప్పుడు ఎవరూ రావట్లేదని, కాలనీలో వీధి లైట్లు, సీసీ రోడ్ల సైతం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటున్న మండిపడ్డ చెంచులు.
మీద పడుతున్నారు సార్. మా మీద ఎలుగు ఉరుకొచ్చింది మీదకి. పిల్లలు తీసుకొని వాగుకుపోతే ఆ పిల్లలు నడవక ఆ ఎలుగు మీదకి ఉరుకొచ్చింది. ఉరుకొస్తే కూడా ఆ పిల్లల్ని అట్లా స్నానాలు చెప్పుకొని తోలుకొని వచ్చిన పండుగ రోజుల పిల్లల్ని మేము ఎలుగు ఎలుగు చేతిలో పడుతున్నాం వాగుకుపోయి. నీళ్ళు ఒక సుక్క లేదు, తాగనికి నీళ్ళు లేక ఈడ అదులలో ఉన్న నీళ్ళు ఎత్తుకొని పోయి తాగినాం నీళ్లు. వాన నీళ్ళు ఇన్ని రోజులు వాడినాం సార్. అసలు కరెంటు బుగ్గలు వేయాలంటే రోడ్ల పోటీ వేసిర్రు. మా కాలనికే రోడ్లు ఆ బుగ్గలు లేవు. కాలిపోయిన బుగ్గలు వేస్తే అన్ని లైట్లు వెలిగినాయి కానీ మా కాలనికే లైట్లు వెలగలేదు. కరెంటు మళ్ళీ ఉండదు చేయదు. మళ్ళీ రోడ్ అయితే అసలు వాన వస్తే నడవనీకనే ఉండదు సార్. మా చెంచు కాలనే పట్టించుకుంటున్నారు, మా చెంచోళ్ళే లేరు అనుకుంటుర్రు. మళ్ళీ ఇట్లాంటి దానికైతే అవసరాలు కదా మాకైతే వచ్చి మరి ఉండరు, మేము ఉండమమ్మా అని చెప్తారు కానీ ఇట్లాంటి దానికైతే అవసరాలకే కానీ మనం ఆడుకునేది అవసరం లేదు సార్.
నా పేరు ఇదమ్మా. మా చెంచు కాలనీ. మా చెంచు కాలనీకి అసలు నీళ్ళ ఇస్తలేరు, నీళ్ళు లేవు, ఏం లేవు. రెండు వారాలు అవుతుంది నీళ్లు లేక. నైట్ ఆరింటికి ఇడిస్తే అప్పుడు నాలుగే నాలుగు బిందెలు వచ్చినవి. ఆ కడుక్కోవాలి, ఏం కడుక్కోవాలా? ఆ నీళ్ళతో పిల్లలకి ఏం చూసుకోవాలా? ఆ నైట్ ఆరింటికి పిల్లలు పండుకుంటారు. ఆ నైట్ పిల్లలు పడుకున్న సమయం అలా మేము ఎప్పుడు వండి పెట్టుకోవాలా? బువ్వ కూలికి పోయి వస్తాం, కూలి టైం అలా. మా చెంచు కాలనీకి అసలు నీళ్లు లేవు, శిశురాళ్ళు కూడా లేవు, కరెంటు కూడా సరిగా లేదు. మా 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 చెంచు కాలనీకి నీళ్ళు పడి నీళ్ళు వేయమని మేము అడుగుతున్నాము. నీళ్ళు కావాలి మేము మాకు అసలు.
నా పేరు చిట్టమ్మ, మాది వటవర్లపల్లి చెంచు కాలనీ. మాకు నీళ్ళు లేవు సార్. నెల అవుతుంది, రెండు రెండు వారాలు అంటుంటారు కానీ నెల అవుతుంది. పండుగ పూట కూడా మాకు ఇన్ని నీళ్ళు లేవు. పొద్దుగుకులు పనికి వచ్చి వాన వస్తే వాన నీళ్ళతోనే మేము తాగుతున్నాము. కోతులు ఎరిగిన నీళ్ళు, కోతులు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము. మాకు నీళ్ళు అసలు మా మాతోని ఓట్లు వేయించుకుంటారు చెంచలతోని. మా చెంచు కాలనీకి గిన్ని నీళ్ళు పండగలు పండగలకి ఏమో కరెంట్లకి కర బుగ్గలు వేస్తే మా చెంచు కాలనీకే బుగ్గలు వేయరు సార్. మేము అడిగితే కొట్లాటకు వస్తారు. ఎవరైనా మా దాంట్లో మగపిల్లలు అడిగితే వాళ్ళని తన నీకు వస్తారు, మీ ఎందుకురా మీకు ఓటు గుడ్లు అది కరెంట్ గుడ్లు పెట్టేది అని అట్లా అని మాట్లాడుతుండ్రు సార్.
నిన్న నీళ్ళు అడిగితే మీ.
మాకు అసలు నీళ్ళు అసలు పట్టించుకుంటలేరు. మేము పొద్దుగూకులు పనికి పోవాలా, మా వచ్చి ఉపాసం పిల్లల్ని పండ పెట్టుకోవాలన్నా సార్ నీళ్ళు లేక. రెండు బోర్లు ఉంటే రెండు బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు ఆ బోర్లను. చెంచుకాలనే రెండు బోర్లు ఉండే, అందులో మోటార్లు పడ్డవని అవి తీస్తలేరు, వాళ్ళు పట్టించుకుంటలే లేరు. ఓట్లకైతే ఉరుకొస్తారు, కాళ్ళు మొక్కు కూడా. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సార్. నీళ్ళు లేక భలే ఇబ్బంది అయింది మాకు.
అయిపోయింది, కార్పొరేటర్ లేదు, ఎలక్షన్ లేవు, సర్పంచ్ ఎలక్షన్ లేవు.
అన్ని చెంచులకు అన్ని ఇబ్బందులు, ఏడు ఇబ్బందులు, పిల్లల పల్లెలు మొత్తం ఇబ్బంది మమ్మల్ని.
జై చెంచు, జై చెంచు, జై చెంచు, జై చెంచు.
కానీ మేము కడుతూనే ఉన్నాం, మరి అన్ని కానీ చేస్తూనే ఉన్నాము. మాకెందుకు చేస్తలేరు మరి ఇవన్నీ? ఆ? మాకేమైంది? ఆ?
కావాలి మాకేరుకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు.
సర్పంచ్ ఉన్నారు కానీ ఆహా, అస్సలు క్యారే చేయరు మా జంతువుల గురించి.
ఓటు కోసం మనం ఏడ ఉన్నా మనం